అందరికీ నమస్తే అండి. Welcome to JP writings. ఇటీవల రిలీజ్ అయిన కన్నప్ప పెద్ద బొక్కప్ప అంటున్నారు అందరూ. సినిమా చూసిన వాళ్ళకే కాదు, తీసిన వాళ్ళకి కూడా పెద్ద బొక్కే అయింది లాస్ట్. ఎలా లేదన్నా మంచు విష్ణు చెప్పిన దాని ప్రకారం అది 200 కోట్ల బడ్జెట్ అయితే 150 కోట్లు బొక్క అయినట్టు, 150 కోట్లు బడ్జెట్ అయితే 100 కోట్లు బొక్క అయినట్టు. ఆల్రెడీ మన Kannappa cinema producer cum hero cum writer cum direction supervision చేసిన మంచు విష్ణు ఆల్రెడీ కొన్ని ఇంటర్వ్యూల్లో చెప్పాడు. ఈ బడ్జెట్ అంతా మీకు ఎలా వచ్చింది అంటే, ఏముంది, మొత్తం అప్పులే, ఆస్తులన్నీ తాకట్టు పెట్టి తెచ్చాను అని చెప్పాడు. సో మరి రిలీజ్ అయిన తర్వాత డబ్బులు వచ్చి ఉంటే ఆ ఆస్తులు విడిపించుకోవడానికి ఉండేది. మరి ఇప్పుడు ఆస్తులు ఎలా విడిపించుకుంటాడో, వాటికి ఇంట్రెస్ట్ ఎలా కడతాడో, ఆ లాసు ఆ 100 కోట్లు 150 కోట్లు రికవర్ అవుద్దో లేదో తెలియదు. కానీ సినిమా రిలీజ్ అయిన తర్వాత తమ్మారెడ్డి భరద్వాజ్ గారు ఒక సామెత చెప్పారు. పులిని చూసి నక్క వాతలు పెట్టుకున్నట్టు ఈ పాన్ ఇండియా మోజులో వందల కోట్లు బడ్జెట్లు పెట్టి నష్టపోతున్నారని చెప్పి ఆయన చెప్పారు. ఆ ఒక్క సామెతే కాదు, ఇంకా చాలా సామెతలు మన కన్నప్ప సినిమాకి వర్తిస్తాయి. పుట్టికి ఎగరలేనమ్మా ఆకాశానికి ఎగిరిందని, ఎంట్రికేసి ఏకంగా కొండను లాగేద్దామని, దురాశ దుఃఖానికి చేటు అని. తమ్మారెడ్డి భరద్వాజ్ గారు ఇండస్ట్రీలో పెద్ద మనిషి కాబట్టి ఆయన కొంచెం ఓపెన్ గా ఇలా మాట్లాడారు. కానీ మొదటి నుంచి మన మంచు ఫ్యామిలీ మీద ట్రోలింగ్ చేసేవాళ్ళు, మీమ్స్ చేసేవాళ్ళని చాలా ఉక్కు పాదంతో యూట్యూబ్ ఛానల్స్ ని అణిచేయడానికి ట్రై చేసేవారు వాళ్ళు. ఆల్రెడీ మంచు విష్ణు చాలా యూట్యూబ్ ఛానల్స్ ని డిలీట్ చేయించేయడం, బ్లాక్ చేయించేయడం, వాళ్ళకి వార్నింగ్లు ఇవ్వడం, ఇవన్నీ చాలా ఇంతకుముందు జరిగింది. అసలు వాటికి భయపడో ఏంటో తెలియదు కానీ కన్నప్ప సినిమా మీద నెగిటివ్ రివ్యూ ఇవ్వడానికి కూడా అందరూ భయపడ్డారు. మోస్ట్ పాపులర్ రివ్యూవర్స్ అందరూ కూడా అట్లీస్ట్ యావరేజ్ ఒకసారి చూడొచ్చు, అసలు క్లైమాక్స్ లో 20 నిమిషాలు అద్భుతం, మంచు విష్ణు యాక్టింగ్ ఎరగదీశాడు, ఒక హాలీవుడ్ సినిమా లాగే ఉంది అని ఏదో పాజిటివ్ గా మాత్రమే అందరూ రివ్యూలు ఇచ్చారు, రివ్యూలు ఇవ్వడానికి ట్రై చేశారు. బహుశా మంచు విష్ణుకి భయపడే అనుకుంటున్నాను. కానీ ఆ రివ్యూలు కాపాడలేదు. ఆ గ్రాండ్ ఇయర్ గా తీసాము 150 కోట్లు 200 కోట్లు పెట్టని, అది కాపాడలేదు. ఆఖరికి ప్రభాస్, అక్షయ్ కుమార్, మోహన్ లాల్, శరత్ కుమార్ ఆ సినిమాని కాపాడలేకపోయారు. ప్రాబ్లం ఎక్కడొచ్చిందంటే అసలు ఆ గ్రాండ్ ఇయర్ కోసం ఆలోచించడంలోనే ప్రాబ్లం వచ్చింది. హనుమాన్ అని ఒక సినిమా వచ్చింది, అది ఎంత పెద్ద సెన్సేషనల్ హిట్ అందరికీ తెలుసు. అది కూడా పాన్ ఇండియా రేంజ్ లో హిట్ అయిపోయింది. కానీ దాన్ని ఒక 30 కోట్లలోనే అంతలోనో చాలా లో ప్రొఫైల్ తో సినిమా తీసి, మంచి క్వాలిటీతో తీసి, మంచి గ్రాండియర్ లుక్ ఇచ్చి, మంచి విఎఫ్ఎక్స్ తో రిలీజ్ చేయడం వల్ల అది అంత పెద్ద పాన్ ఇండియా రేంజ్ లో హిట్ అయింది. సో దీన్ని కూడా ఒక 30 కోట్లు 40 కోట్లు తీసుకుని ఉంటే ఖచ్చితంగా 100 కోట్లు వచ్చి ఉండేది. అప్పుడు ప్రాఫిట్ లో ఉండేవారు, అప్పుడు అది సక్సెస్ఫుల్ ఫిల్మ్ అయ్యి ఉండేది. దురాశకి పోయి మొదటికే మోసం వచ్చినట్టుగా అనిపిస్తుంది. మంచు విష్ణు Planning మాత్రం అసలు మామూలుగా చేయలేదు. ఇంకా నిజంగానే వెంట్రుకతో కొండలు లాగేద్దాం ట్రై చేశాడు. వాళ్ళ ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ప్రభాస్ ని పెట్టుకున్నాం, ప్రభాస్ ఆల్రెడీ పాన్ ఇండియా కాదు, ఇప్పుడు అసలు ఆల్మోస్ట్ పాన్ వరల్డ్ రేంజ్. ఎలా లేదన్నా అసలు ప్రభాస్ సినిమాలకి ఓపెనింగే అసలు ఫస్ట్ డేనే ఒక 50 నుంచి 100 కోట్లు వచ్చేస్తాయి. ఆ రేంజ్ లో చూస్తే ప్రభాస్ కి లాంగ్ రన్ లో 1000 కోట్లు, 500 కోట్లు, 400 కోట్లు, 700 కోట్లు, 800 కోట్లు ఇలా ఏ సినిమాకైనా వస్తున్నాయి. సో ప్రభాస్ వల్ల ఎలా లేదన్నా ఒక 100 కోట్లు వచ్చేస్తుంది. ఇంకా అక్షయ్ కుమార్ ఆల్రెడీ హిందీలో టాప్ యాక్టర్, ఆయన సినిమాలు అన్ని కూడా మినిమం 100 కోట్లు కలెక్షన్ రేంజ్లు ఎప్పుడో దాటిపోయినాయి చాలా సంవత్సరాల క్రితం. అతను ఒక 70 కోట్లు, 80 కోట్లు, 100 కోట్లు రెమ్యునేషన్ తీసుకుంటాడంట బాలీవుడ్ లో. సో అక్షయ్ కుమార్ వల్ల ఓవరాల్ గా ఎలా లేదన్నా ఒక 100 కోట్లు వస్తుంది. ఇంకా మోహన్ లాల్ కూడా ఆల్రెడీ మలయాళంలో 100 కోట్ల రేంజ్ దాటిపోయాడు. అతని కలెక్షన్లన్నీ 100 కోట్లు పైనే ఉంటాయి సినిమాలకి. రీసెంట్ గా ఎంపురాన్ 2, లూసిఫర్ 2 అది కూడా 300 కోట్లు చిల్లర కలెక్షన్ వచ్చింది. సో మోహన్ లాల్ వల్ల ఎలా లేదన్నా మలయాళంలో ఒక 100 కోట్లు వస్తుంది. ఇంకా శరత్ కుమార్ అంటారా, ఆయన హీరో కాదనుకోండి, కానీ వెల్ నోన్ ఆర్టిస్ట్ తమిళ్లో. కొన్ని తమిళ్లో ఎలా లేదన్నా ఒక 30 కోట్లు వేసుకుందాం, కన్నడలో ఒక 30 కోట్లు వేసుకుందాం, తెలుగులో ప్రభాస్ ఉన్నాడు కాబట్టి మెయిన్ ఇదే కాబట్టి ఇక్కడ ఒక 300 కోట్లు వేసుకుందాం, కొన్ని 200 కోట్లు వేసుకుందాం. ఇలాగా వాళ్ళు ఏం లెక్కేశారంటే ఒక 500 కోట్లు అయితే ఎట్టి పరిస్థితుల్లో గ్యారంటీ. మన పెట్టుబడి ఒక 150 కోట్లు తీసేస్తే 350 కోట్లు, అది కాకుండా మళ్ళీ శాటిలైట్, ఓటీటీ రైట్స్ ఇంకొక 100-200 కోట్లు వస్తాయి అని ఈ రకంగా అత్యాశకి పోయి దురాశ దుఃఖానికి చేటంటారు చూసారా. ఇంకో సామెత కూడా ఉంది మన నరసింహ సినిమాలో రజనీకాంత్, అతిగా ఆశపడే మగాడు అతిగా ఆవేశపడే ఆడది బాగుపడినట్టు చరిత్రలో లేదని. అసలు ఇలాంటి సామెతలన్నీ మన కన్నప్ప సినిమాకి మంచు విష్ణుకి వర్తిస్తాయి. ప్రాక్టికల్ గా ఆలోచించి ప్రాక్టికల్ గా వెళ్ళి ఉంటే బాగుండేది. ఎందుకంటే అసలు పార్ట్ 20 minutes అన్నప్పుడు కన్నప్ప శివభక్తుడికి ఎలా మారాడు, ఆఖరికి తన కళ్ళు కూడా ఎలా తీసిచ్చేసాడు అన్నది ట్రాన్స్ఫర్మేషన్ అసలు సడన్ గా చూపించేసి లాస్ట్ 20 నిమిషాల ముందు వరకు తిన్నడులా అతని ఒరిజినల్ క్యారెక్టర్ ఎలా ఉంటుందో అలా ఉండి సడన్ గా ట్రాన్స్ఫర్మేషన్ అయిపోతాడు. ఆ ట్రాన్స్ఫర్మేషన్ కూడా కరెక్ట్ గా ఏం చూపించలేదు. ఫస్ట్ డే లాస్ట్ 20 minutes అసలు అయ్యి బాబోయ్ అసలు మంచు విష్ణు మామూలుగా చేయలేదు అంటుంటే కాంతారాలో రిషబ్ శెట్టి లాగా అసలు విభజన చేస్తాడేమో, శివపుత్రుడిలో విక్రమ్ లాగా మామూలుగా ఉండి ఉండదు, నేషనల్ అవార్డు వచ్చేద్దనుకుంటే ఈసారి అయ్యి బాబోయ్ అసలు మనకు తెలియకుండా మంచు విష్ణులో ఎంత పెద్ద అవార్డు విన్నింగ్ ఆర్టిస్ట్ ఉన్నాడా అని చెప్పి నాకు పిచ్చెక్కేసింది. తీరా సినిమా చూస్తే అంటే ఆ పెర్ఫార్మెన్స్ ఎవరైనా చేయొచ్చు అని అనిపించింది. కావాల్సింది అక్కడ పెర్ఫార్మెన్స్ కాదు, ఎమోషన్ ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు క్యారీ చేయలేరు. అసలైన పార్ట్ అనేసి మిగిలిన పార్ట్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చారు. ఇండియాలోనే అంతెందుకు మన ఆంధ్రప్రదేశ్లో ఏ మారేడుమిల్లి ఫారెస్ట్ ఉండి, గ్రీనరీ ఉండి, ల్యాండ్స్కేప్స్ ఉండి, అరకు వ్యాలీయో అలాంటి మంచి లొకేషన్స్ సినిమాల్లో ఉపయోగించిన లొకేషన్స్ కూడా చాలా ఉన్నాయి. అక్కడ తీసుకుని ఉంటే ఆ న్యూజిలాండ్ వెళ్ళి ఇంతమందిని తీసుకెళ్ళి అదంతా కూడా తప్పేది. సో ఇంకా నేటివిటీ బాగా వచ్చేది. న్యూజిలాండ్ లో తీయడం అనేది మాత్రం సినిమాకి ఎట్టి పరిస్థితుల్లో ప్లస్ అవ్వలేదు, ఇంకా మైనస్ అయింది. అసలు ఆ హీరోయిన్ కాస్ట్యూమ్స్ ఏంటో, అసలు అప్పట్లో పూర్వకాలంలో క్రీస్తు పూర్వం ఎప్పుడో కొన్ని శతాబ్దాల క్రితం అసలు అలాంటి బట్టలు ఎక్కడ ఉన్నాయి, అసలు ఆ సిల్కో తెలీదు, పాలియస్టరో తెలీదు, అసలు ఇప్పుడు దొరికే మెటీరియల్ అనమాట క్లాత్ అది. అలాంటి క్లాత్ తో హీరోయిన్ కి, ఆ హీరోయిన్ మదర్ మధుబాలకి వాళ్ళందరికీ కూడా కాస్ట్యూమ్ చేయించారు. అంటే రాంగ్ ట్రాక్ లో వెళ్ళడం అనమాట. అంటే ఈ పార్ట్ కూడా ఉండాలి, గ్లామర్ కూడా ఉండాలి ఇలాంటి సినిమాలో అని ఒక ఎలిమెంట్ పెట్టుకోవడం అసలు ఏంటో నాకైతే అసలు ఆ సినిమా చూస్తే అసలు ఒక ట్రాష్ అనిపించింది. సినిమా రిలీజ్ అయిన రోజులు అయిపోయింది కాబట్టి ఇప్పుడు స్పాయిలర్ ఏం కాదు ఇది, సో ఓపెన్ గా మాట్లాడుకోవచ్చు. సినిమా అయితే టోటల్ గా రాంగ్ ట్రాక్ లో వెళ్ళి రాంగ్ ఇంటర్ప్రిటేషన్ తో ఏదో ఆశించి ఏదో చేసినట్టు మాత్రం సినిమా చూస్తే అర్థమవుతుంది. ఫైనల్ గా దురాశ దుఃఖానికి చేటు అనేది మాత్రం ఈ సినిమా విషయంలో వాస్తవం.